Okay sir.
Aganampudi మా తమ్ముడండి. మా తమ్ముడిది విజయనగరం అండి. విజయనగరంలో ఉంటున్నారు. బాబుకి మాకు ఈ మధ్యలో తెలిసిందంటే క్యాన్సర్ అని తెలిసింది. తెలియక ముందు ఎలాగంటే బాబుకి మ్యారేజ్ చేస్తున్నాం అనుకున్నాం అండి. మ్యారేజ్ పనిలో ఉన్నాం బిజీగానే. బిజీగా ఉంటే ఒకసారి కళ్ళు తిరిగి పడిపోయాడు. అలాగే కొద్దిగా ఫిట్స్ లాగా వచ్చింది. పడిపోతే వెంటనే మేము హాస్పిటల్ తీసుకెళ్ళాం. పెళ్ళికి ఇంకా పది రోజులు ఉంది. హాస్పిటల్ తీసుకెళ్ళి ఏంటి ఇలాగైంది, పెళ్లి పనులు ఒత్తిడి వల్ల ఇలా జరిగింది అనుకుని మేము తీసుకెళ్ళాం హాస్పిటల్. పడిపోయాడేమో అని అనుకున్నాం మేము.
హ్మ్.
కానీ తర్వాత హాస్పిటల్కి వెళ్ళి చూ చూపిస్తే ఒక రెండు అబ్జర్వేషన్ ఉంచారు, ఏదో చిన్న ట్రీట్మెంట్ ఇచ్చారు, బాగుంది. వచ్చాక పెళ్లి చేసాం, పెళ్ళి అయిపోయింది.
హ్మ్. హ్మ్.
వారం పోయాక చూస్తుంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాడు. అలాగే నిద్ర వస్తుంది ఎక్కువగానే, మగత మగతగా ఉండేది.
హ్మ్.
ఏంటి ఇలా నిద్రపోతున్నాడు ఏంటి అనుకుని అనుకునే టైంలోని రోజు కోమాలోకి వెళ్ళిపోయినట్టుగా పడిపోయి ఒక పన్నెండు గంటలు తెలివి లేదు.
హ్మ్. హ్మ్.
చూసుకున్నాం, మళ్ళీ హాస్పిటల్ తీసుకు ఏంటి జరిగింది అప్పుడు టౌన్ పెద్ద హాస్పిటల్ తీసుకొచ్చాం వైజాగ్. వైజాగ్ పెద్ద హాస్పిటల్ తీసుకొచ్చి స్కానింగ్లు అన్నీ చేయించారు. చేసి అప్పుడు మాకు తెలిసింది ఏంటంటే క్యాన్సర్ ఉందని.
హ్మ్.
అందరూ షాక్ అయ్యాం.
హ్మ్.
ఇంతవరకు బయటపడలేదు. ఇది సడన్గా చెప్పారు. చూస్తే పెళ్లి కొడుకు నాలుగు రోజులు అయ్యింది.
హ్మ్.
ఏంటి ఇలా జరిగింది?
అన్నారు. అంతవరకు ఏమీ లేదు. ఏం అనుకోలేదు. ఎప్పుడూ ఇలా లేదు. ఫిక్స్ లేదు. ఎందుకు ఆ అబ్బాయి క్యాన్సర్ అనేసి ఏ అలవాట్లు కూడా లేవు. అలవాట్లు లేకపోయినా ఏంటి క్యాన్సర్ వస్తుందని హోప్ మీద లేము. క్యాన్సర్ బ్రెయిన్ క్యాన్సర్ అనేసి షాక్ అయ్యాము. తర్వాత పెళ్ళయిన తర్వాత ఇలా జరిగిన తర్వాత మరి ఇంకా హాస్పిటల్‌కెళ్ళి వాళ్ళు కీ మా రేడియేషన్, కీమో పెట్టారు. పెట్టినా తగ్గలేదనేసి అప్పుడు ఈ మెడిసిన్‌కి వెళ్ళాము. పునర్జన్ ఆయుర్వేదం. ఈ మెడిసిన్‌కొచ్చి హ్మ్.
పునర్జన్మ ఆయుర్వేదం.
ఆయుర్వేదం.
పునర్జన్మ ఆయుర్వేద.
ఈ ఈ మెడిసిన్‌కొచ్చాము. ఈ మెడిసిన్‌కొచ్చిన తర్వాత కొద్దిగా రికవరీ బాగుందని అలా యూజ్ చేస్తూ ఈ పదో నెల యూజ్ చేయడం.
మీ ప్రొఫెషన్ ఏంటి సార్? ఏం చేస్తారు మీరు?
ప్రొఫెషనల్ అంటే ప్రస్తుతానికి ఖాళీ. వ్యవసాయం చేసేవాడిని.
అంతకుముందు ఏం చేసేవారు?
అంతకుముందు ఖాళీ.
వ్యవసాయం. మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ సార్, మీ నాన్నగారు?
ఆ! లేదండి.
హ్మ్. మీ ఫైనాన్షియల్ ఇప్పుడు ఎట్లా సార్?
ఫైనాన్షియల్ అంటే ప్రస్తుతానికి మా వాళ్ళ దగ్గర తీసుకున్నాం. అంటే క్యూర్ అయిన తర్వాత ఎలాగోలా చేసుకోవచ్చు కదా! మన క్యూర్ అవ్వాలి కదా ముందర.
హ్మ్. ఓకే. ఓహ్! ఆయుర్వేద, అల్లోపతి రెండు వాడారు మీరు.
రెండు వాడాను.
రెండిటి మధ్య తేడా చెప్పగలరా?
ఆయుర్వేద ఆయుర్వేద అంటే పెయిన్ లేకన్నా, ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకున్నా బావుందండి.
అల్లోపతి. హ్మ్. హ్మ్.
అలోపతి అంటే పెయిన్ ఉండేది. కానీ ఆయుర్వేద అలా కాదండి. నాకు నా వరకైతే చాలా వరకు పనిచేసిందనే చెప్పగలను. ఆయుర్వేద మెడిసిన్ మాత్రం.
హ్మ్.
హ్మ్.
క్యాన్సర్‌కి క్యాన్సర్ గురించి ఏమైనా ఐడియా ఉందా సార్ అసలు మీకు అంతకుముందు?
లేదండి.
తెలవదా అసలు?
వస్తదని కూడా లేదు తెలీదు నాకసలు ఏ అలవాటు లేదు. సిగరెట్ గాని, మందు కనీసం టీ కూడా తాగను నేను.
ఆ!
హ్మ్.
మరి మీ చుట్టాల వాళ్ళు ఎలారా ఏంటి ఇలా చిన్న క్యాన్సర్ వచ్చిందని అంటారా?
ఏమంటారు? సడెన్‌గా వచ్చేది కాదు కదా! తెచ్చుకునేది కాదు, వచ్చేది కాదు. ఏం చేత్తాం?
చూస్తే మీ పరిస్థితి చూసి ఏదో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు కదా సార్.
ఏం మాట్లాడుకున్నా మన ముందు మాట్లాడరు కదా!
హ్మ్.
ఏదో ఎనక ఏదో మాట్లాడుకొని మాట్లాడతారు.
Okay.
వాటికి దేవుడు పెట్టింది కదండి.
ఇది నేను చెప్పేది ఇదే. ఇంకా.
ఓకే అండి. సరే, thank you.